కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి మీద ఈటెల రాజేందర్ తప్పుడు ఆరోపణలు చేసినందుకు బేషరతుగా క్షమాపణలు చెప్పాలని మెట్పల్లి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మహమ్మద్ కుబుద్దీన్ పాషా అన్నారు. విలేకరుల సమావేశంలో కుబుద్దీన్ పాషా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి 9 సంవత్సరాలుగా కేసీఆర్ ప్రభుత్వం మీద కొట్లాడుతూ ప్రభుత్వం చేసిన అక్రమాల మీద యుద్ధం చేస్తూ ఎన్నోసార్లు జైలు పాలైన రేవంత్ రెడ్డి మీద తప్పుడు మాటలు మాట్లాడిన ఈటెల రాజేందర్, నువ్వు పార్టీ మారి బీజేపీలో చేరావు, కేంద్రంలో మీ ప్రభుత్వమే కదా ఉన్నది, ఎందుకు కేసీఆర్ కుటుంబం మీద కేసులు పెట్టడం లేదు, కేసీఆర్ మీద అనేక ఆరోపణలు చేసిన నువ్వు ఎందుకు వాటిని నిరూపించడం లేదని అన్నారు. రేవంత్ రెడ్డి మీద మాట్లాడిన తప్పుడు మాటలకు ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ క్షమాపణ చెప్పకపోతే రాజేందర్ ఎక్కడికి వచ్చినా అక్కడ అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరించారు.
పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారిపై తప్పుడు ప్రచారం చేసిన ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాస్తారోకోలు, ధర్నాలు చేపడతామని ఈటెల రాజేందర్ గారిని హెచ్చరిస్తున్నాము. మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీకి మోసం చేసి బీఆర్ఎస్ పార్టీకి భయపడి బీజేపీలో చేరిన మీరు మా పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. ఈటెల రాజేందర్ గారు, నేను ఒక కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడిగా మీకు హెచ్చరిస్తున్నాము. మీ మరొకసారి చెప్తున్నా ఈటెల రాజేందర్ గారు, మీరు బేషరతుగా బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని మేము హెచ్చరిస్తున్నాము.